హాయ్ అండి, welcome to Dhanalakshmi చేనేత వస్త్రాలయం. మన షాప్ అడ్రస్ అయితే పాత మంగళగిరి పద్మశాలి కళ్యాణ మండపం దగ్గర ఉంటుందండి. సో మంగళగిరి వచ్చేస్తే అక్కడ పాత మంగళగిరిలో బోసుబొమ్మ సెంటర్ ఉంటుంది. బోసుబొమ్మ సెంటర్ నుంచి కొంచెం ముందుకు వస్తే మక్కా మసీద్, మక్కా మసీద్ పక్క రోడ్లోనే ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం. అలాగే మనకు మంగళగిరిలో ఇంకొక స్టోర్ ఉందండి, DL Handlooms. అది పాత మంగళగిరి భద్రావతి నగర్లో అయితే ఉంటుంది. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్ ఉంటుందండి. రోడ్లోకి వచ్చేస్తే డెడ్ ఎండ్లోనే మన DL Handlooms. సో రెండు షాపుల్లో స్టాక్ అయితే సేమే ఉంటుంది. బల్క్గా కావాలి, హోల్సేల్గా పర్చేస్ చేయాలనుకునే వాళ్ళు ఉంటే మన ధనలక్ష్మి చేనేత వస్త్రాలయంకి అయితే వచ్చేయండి. ఇక్కడ ఏంటంటే ఒకటే శారీ మనకి మల్టిపుల్ పీసెస్లో ఉంటాయి. అక్కడ ఏంటంటే సింగిల్సే ఉంటాయి కాబట్టి బల్క్గా కావాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడికే రండి. ఈ వీడియోలో కొన్ని డిఫరెంట్ మోడల్స్ అయితే చూపిస్తాను. అప్కమింగ్ ఫెస్టివల్ ఉంది కాబట్టి మంచి శారీస్ కొత్తగా వచ్చింది ఈ కలెక్షన్ కూడా. ఇదైతే మంగళగిరి పట్టు బై కాటన్ అండి. ఫ్యాబ్రిక్ వన్ ఫిఫ్టీ బార్డర్ ఉంటుంది కదా, అవి మొత్తం అన్నీ కూడా ఇవి గోల్డ్ జరీలోనే ఉన్నాయి. శారీ మొత్తము ఒక్కసారి చూడండి, ఇలాగా మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. చాలా చాలా బాగుందండి. ఇందులో పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫే వచ్చింది. ఇది పళ్ళు, లైన్స్ పళ్ళు వచ్చింది. పళ్ళులో అయితే ఏం వర్క్ లేదు. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్కి అయితే హ్యాండ్స్ వరకు శారీలో ఏదైతే మిర్రర్ వర్క్ వచ్చిందో అదే వచ్చింది. ఇలాగా ఈ త్రీ బంచెస్ వచ్చినాయి. ఇది శారీ మొత్తము ఉంది. చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. ఇవి కూడా ప్యూర్ శారీస్ అండి, ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ శారీస్. ఇది ఇంకొక కలరు. సో కాంట్రాస్ట్ కాదు, సెల్ఫే కాబట్టి నేనైతే అన్ని శారీస్ ఓపెన్ చేయట్లేదు. కలర్ చూడండి, చాలా బాగుంది. ఇందులో ఈ మిర్రర్ చుట్టూ థ్రెడ్ వర్క్ అయితే చేశారు. శారీ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ సెల్ఫ్ థ్రెడ్ వర్క్ అయితే చేశారు. మీకు బ్లౌజ్ ఇదే వేసుకోవచ్చు, లేదంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసినా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది చూడండి, బ్లాక్ శారీ సూపర్గా ఉంది. కలర్స్ వచ్చినాయి కూడా చాలా బాగున్నాయండి. మంచిగా డార్క్ కలర్సే వచ్చాయి. ఈ మిర్రర్ వర్క్ అనేది ఏ శారీస్కైనా బాగుంటుంది కాబట్టి చాలా బాగుంది. ఈ శారీస్ ప్రైస్ అయితే four thousand two hundred rupees. మీరు ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకుంటే ఈ మోడల్ అయితే నేను చూపించలేదండి. ఇది కొత్తగా వచ్చింది దసరా కోసము. సో కొంతమంది నైన్ డేస్ పూజలు చేసుకుంటారు, వాళ్ళు ఏంటంటే బ్లాక్ ప్రిఫర్ చేయరు. సో ఈ శారీస్లో ఏంటంటే కొత్త మోడల్గా ఉంది, అట్లాగే బ్లాక్ కూడా లేదు కాబట్టి మీరైతే చక్కగా తీసుకోవచ్చు. సో ఇంకా ఇవి గోల్డ్ బార్డర్తో వచ్చినాయి కాబట్టి ఇంకా బాగా శారీ అయితే కనిపిస్తుంది. ఇందులో లాస్ట్ కలర్ అయితే రాణి పింక్. సో చూసారు కదా, ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, ఎప్పుడుదో అని చెప్పకుండా స్క్రీన్ షాట్ చేసుకొని ఇదైతే స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. సెకండ్ మోడల్, ఇవైతే మంచి ఆఫర్లో ఉన్నాయి, చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఇది కూడా మంగళగిరి పట్టు బై కాటన్ హ్యాండ్లూమ్ శారీ.
ఇది శారీ. ఒకసారి శారీ చూడండి, చాలా చాలా గ్రాండ్గా వచ్చింది. కంచి బార్డర్ వచ్చి కంచి బార్డర్లోనే ఇది గ్యాప్ బార్డరు, మధ్యలో పెద్ద బుట్టి అయితే వచ్చింది. శారీ మొత్తము చెక్స్ వచ్చి అందులో మ్యాంగో బుట్టి వచ్చింది. ఇందులో ఏంటంటే బోత్ సైడ్స్ మంచిగా ఇట్లాగా కంచి బార్డర్ అయితే వచ్చింది. ఇందులో ఈ శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ వచ్చిందండి. ఇది పళ్ళు, పళ్ళు అయితే చాలా రిచ్ పళ్ళు వచ్చింది. ఇది blouse, plain blouse with both sides border. ఈ శారీస్లో కొన్ని శారీస్ ఏంటంటే కాంట్రాస్ట్ ఉన్నాయి, కొన్ని శారీస్ అయితే సెల్ఫే ఉన్నాయి. ఇది ఇంకొకటి. ఇవన్నీ కూడా క్యాటలాగ్ శారీస్ అండి. ఇందులో మల్టిపుల్ పీసెస్ లేవు, కలర్స్ కూడా లేవు. ఒక డిజైన్కి ఒకటే కలర్. ఇది మనకి గ్యాప్ బార్డర్, అదే సారీ మిడిల్ చెక్స్ ఉంటుంది కదా, అలాంటి మోడల్. చక్కగా చెక్స్లో చూడండి, మంచి మ్యాంగో బుటీ వచ్చింది. ఇది బార్డర్. ఇందులో పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఇది పళ్ళు అయితే ఇలాగా రిచ్ పళ్ళు వచ్చింది. సో పళ్ళు ఉన్న కలరే బ్లౌజ్ ఉంటుంది కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్. ఇందులో నెక్స్ట్ కలర్ ఇది చాలా చాలా బాగుందండి ఈ కలర్ అయితే. దీనికి మంచిగా పికాక్ గ్రీన్, ఈ కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఏదైతే వచ్చిందో ఎక్సలెంట్గా ఉంది కాంబినేషను. ఒకసారి చూడండి, ఈ గ్రీన్కి ఈ బ్లూ వచ్చింది. ఇదైతే మంచి బార్డరు, చాలా బాగుంది. సిల్వర్ జరీలో వచ్చింది. బార్డర్ డిజైన్ చూస్తే చాలా చాలా యునీక్గా ఉంది. అండ్ ఇదైతే పళ్ళు, బ్లౌజ్ అయితే తెలిసిందే కదండి, ప్లెయిన్ బ్లౌజ్. ఈ శారీస్ కూడా ఇదైతే బిస్కెట్ కలర్ వస్తుంది. దీనికి గ్రీన్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది పళ్ళు, blouse same self, sorry contrast plain blouse. ఈ శారీస్ ప్రైస్ అయితే నేను లాస్ట్ శారీ చూపించినప్పుడు చెప్తాను. ప్రైస్ అయితే చాలా బా మంచి ప్రైస్ అండి. ప్రీవియస్గా ఇంత ఆఫర్ అయితే ఎప్పుడు పెట్టలేదు. ఈ కాంబినేషన్ అయితే చూడండి, ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉంది. పింక్ విత్ రెడ్, ఇది కూడా మిర్చి రెడ్. ఒకసారి చూడండి, చాలా బాగుంది. ఇది కూడా పింక్, మంచిగా బేబీ పింక్ షేడ్లో ఉంది. బార్డర్ కూడా బిగ్ బార్డర్ వచ్చింది కంచి బార్డర్లోనే. సో బ్లౌజ్ అయితే ఇదే కలర్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇందులో నెక్స్ట్ కలర్ ఇది sea green with purple combination. ఇది కూడా హిట్ కలరే. ఇది కూడా సేమ్ రిచ్ పళ్ళునే వచ్చింది. శారీ అంతా ఆల్ ఓవర్ బుట్టి ఉంది. ఇదైతే పళ్ళు అండి, ఇదే కలర్ బ్లౌజ్ ఉంటుంది కాబట్టి నేనైతే బ్లౌజ్ చూపించట్లేదు. ఏదైనా డిఫరెంట్గా ఉంటే అదైతే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసరికి సెల్ఫ్ వచ్చింది, మంచిగా బ్రైట్గా ఉంది. ఎల్లో అయితే ఎల్లో విత్ సిల్వర్, చాలా డిఫరెంట్గా ఉంది.
ఇదేంటంటే ఆల్టర్నేట్గా వచ్చిందండి బుటీ స్టైల్, ఒకసారి చూపిస్తాను. ఇలాగా స్మాల్ సైజ్ ఏమో టూ లైన్స్ వచ్చి ఒకటి బిగ్ బుటీ అయితే వచ్చింది, ఒకసారి చూడండి. ఇందులో సెల్ఫే ఉంది పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే. నెక్స్ట్ కలర్ పీచ్ కలర్కి కాపర్ సల్ఫేట్ బ్లూ. ఒకసారి చూస్తే ఇది కాంబినేషన్, ఇది కూడా బాగుంది. శారీస్ ఏంటంటే మెయిన్గా లైట్ వెయిట్గా ఉన్నాయి, మంచి పార్టీ వేర్ శారీస్. ఫెస్టివల్స్కి కానీ లేకపోతే మీరు ఎవరికన్నా పెళ్ళిళ్ళకి కట్టుకెళ్ళడానికి కానీ చాలా చాలా బాగుంది. ఇది చూస్తే ఆరెంజ్లో లైట్, చాలా చాలా లైట్ షేడ్, దీనికి లిలాక్ పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో, కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ది evergreen bottle green with red. So అన్ని శారీస్ చూపిస్తున్నా కాబట్టి, ఇవి ఓపెన్ చేస్తే చూపిస్తున్నాను కాబట్టి మీరైతే వీడియో కంప్లీట్గా చూసి మీకు నచ్చిన శారీ అయితే స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసరికి గ్రే షేడ్ అండి, స్లేట్ కలర్ ఇది. దీనికైతే పళ్ళు అండ్ బ్లౌజ్ సెల్ఫే వచ్చింది. ఇది పళ్ళు. Next sari ink blue with yellow shade, ఇదండి శారీ. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. సో శారీ అయితే ఇది కాంబినేషన్. సో ఇవైతే ఓపెన్ పిక్స్ అడగండి, ఎందుకంటే అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను కాబట్టి. బల్క్గా పర్చేస్ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద ఇంకో నంబర్ ఉంటుంది, ఆ నంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్ విత్ పింక్, మంచి వింటేజ్ లుక్గా ఉందండి శారీ అయితే. ఇది పళ్ళు, ఇది కాంబినేషన్ అండి గ్రీన్ విత్ పింక్. ఇది చూస్తే మెరూన్ వచ్చింది, పళ్ళు అండ్ బ్లౌజ్ చూడండి పీచ్. చాలా న్యూ కాంబినేషన్స్ అన్నీ కూడా ఉన్నాయి ఈ శారీస్లో. శారీ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. టూ బార్డర్స్ వచ్చినట్టుంది, కిందేమో మ్యాంగో బుట్టి కంచి బార్డర్లో వచ్చి పైన అంతా కూడా చెక్స్, చెక్స్లో కూడా డాలర్ బుట్టి మ్యాంగో బుట్టి వచ్చింది. ఇది పీచ్ కలర్ పళ్ళు. ఇందులో ఇంకో కలర్ వచ్చేటప్పటికి గంధం కలర్ విత్ పింక్. ఇది పళ్ళు. సేమ్ ఇదే కలర్ బ్లౌజ్ ఉంటుంది కాబట్టి నేను బ్లౌజ్ అయితే చూపించట్లేదు. ఇది కాంబినేషన్. ఇందులో లాస్ట్ కలర్ అయితే మంచిగా Purple colour. So ఇది అయితే సెల్ఫే ఉందండి. పళ్ళు అండ్ బ్లౌజ్ మీనాకారి స్టైల్లో వచ్చింది. పళ్ళు అయితే చాలా ఎలిగెంట్గా ఉంది. ఈ శారీస్ ప్రైస్ చెప్పలేదు కదండి, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్న శారీస్ ప్రజెంట్ ఆఫర్లో ఫోర్ థౌజండ్కే ఇస్తున్నాము. సో ఇదే స్టాక్ ఇప్పుడు నేను చూపించినంతవరకే ఉన్నాయి, వేరే లేవు, మల్టిపుల్స్ కూడా లేవు. సో నచ్చిందైతే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే బుక్ చేసేసుకోండి. సో ఈ వీడియోలో లాస్ట్ మోడల్ వచ్చేసరికి టాప్ అండి, Mangalagiri two piece set dress set. ఇదైతే టాప్, ప్లెయిన్ టాప్, ప్యూర్ పట్టు బై కాటన్ హ్యాండ్లూమ్ టాప్ అండి. టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుంది. ఇక్కడ కంచి బార్డర్, రుద్రాక్ష బార్డర్, అట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బార్డర్స్ ఉంటాయి. టూ సైడ్స్ వస్తుంది. ఒక సైడ్ ఏమో కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది, పైన వచ్చేటప్పటికి ఇలాగా ఫిఫ్టీ బార్డర్ వస్తుంది. దీనికి బాటమ్ ఏమి ఉండదు, కానీ దుపట్టా వచ్చేసరికి ఇది Nizam border dupatta, original pen Kalamkari, two point five meters ఉంటుంది. ఇది కూడా ఇది complete two piece set. Price ఏంటంటే three thousand five hundred rupees. ఇందులో ఇప్పుడు నేను చూపించేవన్నీ కలర్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఒకసారి దుపట్టా చూడండి, ఇది రామాయణ ప్రింట్, చక్కగా తెలుగులో ఇలాగ చాలా బాగా వచ్చింది. అవన్నీ కూడా బాగా కనిపిస్తున్నాయి. ఒకసారి డీటెయిల్గా చూడండి, చాలా చాలా బాగుందండి, చాలా డిఫరెంట్గా ఉంది. దీనికి టాప్ వచ్చేసరికి ఇట్లాగా మంచిగా గ్రే షేడ్ వచ్చింది, సఫిషియెంట్గా సరిపోతుంది. ఎందుకంటే పెద్ద పన్నా అండి ఇది. మనకి టాప్స్ వచ్చేసరికి శారీ పన్నా వస్తుంది, ఎవరికన్నా కూడా చాలా బాగా సరిపోతుంది. బాటమ్ అనేది లేదు, only top, top and dupatta. ఇక్కడ బార్డర్లో ఉన్న కలరే మనం ఇట్లాగా టాప్స్లో అయితే సెట్ చేసాము. చెప్పా కదా బార్డర్స్ అయితే చేంజ్ అవుతాయి. రుద్రాక్ష బార్డర్, ఇది కొంచెం బిగ్ కంచి బార్డర్, ఇది వచ్చేటప్పటికి స్మాల్ కంచి బార్డర్. ఇది రుద్రాక్ష బార్డర్, దీనికైతే దుపట్టా ఇది. ఇది మంచిగా జంగిల్ థీమ్లో అట్లా వచ్చింది. ఇవి కూడా మనకి కంప్లీట్గా హ్యాండ్లూమే అండి. వీడియోలో మనం చెప్పేది కస్టమర్ ప్రైస్ అండి. మా దగ్గర రీసేల్ ప్రైస్ వేరే ఉంటుంది, అట్లాగే హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. హోల్సేల్ ప్రైస్ అనేది మేము వీడియోస్లో రివీల్ చేయము, ఎందుకంటే మళ్ళీ హోల్సేలర్ సేల్ చేసుకోవాలి కాబట్టి. ఎవరన్నా ఉంటే షాప్కి అయితే విజిట్ అయిపోండి. ఇది వచ్చేసరికి బార్డర్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది. వన్ ఫిఫ్టీ బార్డర్లోనే ఇట్లాగా డిఫరెంట్ వీవ్ అండి. కలర్ కూడా చాలా చాలా బాగుంది. రీసెల్లర్స్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్స్ ఉన్నాయి కదండి, ఆ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. రీసెల్లర్స్ గ్రూప్లో యాడ్ చేస్తాం. డైలీ డైలీ అప్డేట్స్ అయితే ఉంటాయి. మీరు సింగిల్ది అయినా కూడా, సింగిల్ ఐటమ్ అయినా కూడా మనమైతే కొరియర్ చేస్తాము. మీరు ఏ అడ్రస్ ఇస్తే ఆ అడ్రస్ పెట్టి, కాకపోతే క్యాష్ ఆన్ డెలివరీ అనేది లేదు. పేమెంట్ అయితే ముందుగానే చెయ్యాలి. చుట్టుపక్కల ఎవరైనా ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళు బుక్ చేసుకొని మేము వచ్చి కలెక్ట్ చేసుకొని వెళ్తామన్నా కూడా ఓకే, అట్లా అయినా రావచ్చు. కొరియర్ ఛార్జ్ ఏం లేకుండా నార్మల్గా అమౌంట్ ఏదైతే బుక్ చేసుకుంటారో ఆ అమౌంట్ వరకు పే చేసేసి మీరు వన్ టూ డేస్లో అట్లా వచ్చినప్పుడు మీరైతే పిక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ప్యూర్ అండి, ప్యూర్ కలం పెన్ కలంకారీ అవి. జనరల్గా ఇవి పెన్ కలంకారీ ఏంటంటే కొంచెం స్మెల్ అనేది వస్తాయి. సో అది ఒకసారి డ్రై వాష్ చేయించుకుంటే ఆ స్మెల్ అనేది పోతుంది. ఇది ఇంకొక కలరు. ఇందులో లాస్ట్ కలర్ వచ్చేసరికి ఇట్లాగా మస్టర్డ్ ఎల్లో గోల్డ్ షేడ్లో ఉంది, మంచిగా కాంట్రాస్ట్గా ఉంది. సెట్ అయితే చాలా చాలా బాగుంది. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి.